మనలో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, ఏ సమయంలో ప్రార్థన చేయాలి, ఏ సమయంలో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు అని మనలో చాలామందికి ఈ డౌట్ ఉంది. అసలు బైబిల్లో ఏ సమయంలో ప్రార్థన చేయాలి అని రాయబడి ఉన్నదా అని మనం పరిశీలన చేస్తే, బైబిల్ని క్షుణ్ణంగా మనం అధ్యయనం చేస్తే బైబిల్లో ఎక్కడ కూడా ఫలానా సమయం అని రాయబడలేదు. కానీ భక్తులు ఆయా సందర్భాలను బట్టి, సమయానుకూలతలను బట్టి ప్రార్థించినట్లుగా మనం చూడవచ్చు. ఉదాహరణకి కొందరు భక్తులు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేశారు, మరికొందరు భక్తులు మధ్యాహ్నం మూడు గంటలకు చేశారు, మరికొందరు భక్తులైతే రాత్రంతా ప్రార్థనలు గడిపారు, మరికొందరు భక్తులైతే దినమునకు మూడు మార్లు ప్రార్థన చేశారు, దినమునకు ముమ్మారు కూడా ప్రార్థన చేసినట్లుగా చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారైతే ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఈ మాట రాయబడి ఉంటది. సో భక్తులందరూ కూడా ఆయా సందర్భాలను బట్టి, సమయానుకూలతలను బట్టి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. మనం కూడా మన జీవితంలో ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఒక సమయాన్ని కేటాయించుకోవాలి, సమయ అనుకూలతను చూసుకోవాలి. ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది మనకు ఉండకూడదు, ఎటువంటి నాయిస్ కూడా మనకు ఉండకూడదు. ఒకవేళ మనం ఒక గంట ప్రార్థనలో గడపబోతున్నాము అనుకున్నప్పుడు మన చుట్టుపక్క ప్రదేశాలన్నింటినీ కూడా ప్రశాంతంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. సారికి ఎవరు ఫోన్ చేసి మనం డిస్టర్బ్ చేసేటట్లుగా ఉండకూడదు. మన డోర్ వచ్చి మాటి మాటికి ఎవరో ఒకళ్ళు వచ్చి డిస్టర్బ్ చేసి లేపేటట్లుగా ఉండకూడదు. దేవునికి మనం కనెక్ట్ అవుతున్నప్పుడు, పరలోకపు నెట్వర్క్కి మనం కనెక్ట్ అవుతున్నప్పుడు మన సిగ్నల్ స్ట్రాంగ్గా, స్ట్రెంగ్త్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. అలా చేయాలంటే మన చుట్టుపక్కల పరిస్థితులన్నీ అనుకూలంగా మనం మార్చుకోవాలి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాలి. మీరు ఏ సమయంలో ప్రార్థన చేసినా ఒక సీక్రెట్ ప్లేస్ను మీరు కనుగొనాలి. ఒక రహస్యమైన స్థలంకి వెళ్ళి రహస్యమందుండు మీ తండ్రికి మీరు ప్రార్థన చేస్తే తప్పకుండా రహస్యమందు చూచు దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం ప్రతిఫలాన్ని పొందుకోవాలంటే రహస్య ప్రార్థన ఎక్కువగా చేసుకోవాలి. రెండవది, సమయాన్ని కేటాయించుకుని చేసుకోవాలి. ఒకవేళ మీరు ఉద్యోగి అయితే ఉదయకాలమునే మీరు లేచి ప్రార్థన చేయటం మీకు అనుకూలం. ఎందుకంటే మిగతా సమయం అంతా డ్యూటీల్లో, ఆఫీసులో గడుపుతారు. వచ్చిన తర్వాత మీకు అలసటగా ఉంటుంది కాబట్టి తర్వాత మీరు ప్రార్థన చేయడానికి ఛాన్స్ తక్కువగా ఉంటుంది. మళ్ళీ మీ ఎనర్జీ అంతా నిద్రలో రీస్టోర్ అయిన తర్వాత ఉదయాన్నే లేచి మీరు ప్రార్థన చేస్తే దేవునికి త్వరగా కనెక్ట్ అవుతారు. ఆ టైంలో మీరు ఫ్రెష్గా ఉంటారు, మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మీ ఆలోచనలు ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఉదయకాలమునే మొట్టమొదటిగా దేవునికి ప్రిఫరెన్స్ ఇచ్చిన వారు అవుతారు. మీ దినము దేవునితో ప్రార్థనతో ప్రారంభిస్తే మీ ముగింపును కూడా దేవుడు సక్సెస్ఫుల్గా ముగిస్తాడు. కాబట్టి ఉద్యోగులు ఉదయకాలమునే లేచి ప్రార్థన చేయటం మీకు అనుకూలమైన సమయం. మర్చిపోకుండా ఉదయకాలమున ప్రార్థన చేయండి. ఒకవేళ మీరు గృహిణులు అయితే, ఇంటి దగ్గరనే ఉండి పని చేసుకునే వాళ్ళు అయితే మీరు తప్పనిసరిగా ఇంకొక గంట ముందే లేచి ప్రార్థన చేయటం మంచిది. I mean మూడు గంటలకు లేదా నాలుగు గంటల సమయంలో మీరు ప్రార్థన చేయాలి. ఈ టైంలోనే ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా అనే నిర్బంధం నిర్బంధం లేదు. కానీ మీరు ఏ సమయంలో ప్రార్థన చేసినా దేవుడు ఖచ్చితంగా వింటాడు. అయితే మీరు చురుకుగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. చురుకుగా ఉండి మనం ప్రార్థన చేయటం ద్వారా ఇక్కడ సిగ్నల్ స్ట్రెంగ్త్గా ఉంటే పరలోకంలో సిగ్నల్స్ ఎప్పుడు కూడా స్ట్రెంగ్త్గా ఉంటాయి. కాబట్టి ఆ సిగ్నల్కి మీరు కనెక్ట్ అవ్వాలంటే స్ట్రెంగ్త్గా ఉండాలి. అంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, వీక్గా ఉండకూడదు. మీరు చురుకుగా ఉండాలి. చురుకైన శరీరం మీకు ఉండాలి, చురుకైన ఆత్మ, చురుకైన మనస్సు ఉండాలి. ఎన్ని గంటలు ప్రార్థన చేసామని కాదు, కానీ ఎంతసేపు, కొంతసేపు అయినా ప్రార్థన చేసినా అది దేవునికి కనెక్ట్ అయిందా లేదనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఇది కనెక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీ సిగ్నల్ అంటే మీరు చురుకుగా ఉండాలి. మీరు చురుకుగా ఉండాలంటే మీ శరీరము చురుకుగా ఉండాలి. బైబిల్ చెప్పుచున్నది కదా, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము అని బైబిల్ చెప్పుచున్నది కదా. కాబట్టి బలహీనమైన ఈ శరీరాన్ని బలముగా మార్చుకోవాలి, ఆయుధముగా మార్చుకోవాలి. ప్రార్థనలో ఎక్కువ శాతం ఉపయోగపడేది మీ శరీరమే. మీ శరీరము అటు ఇటు ఊగిసలాడుతున్నా, నిద్రమత్తుతో తూలుతున్నా, అటు ఇటు పడిపోతున్నా మీకు ఉపయోగం ఏం లేదు. ఈ శరీరాన్ని స్ట్రాంగ్గా ఉంచుకోవాలంటే మీరు ప్రార్థనకు ముందు కొంత స్ట్రెంగ్త్ను పెంచుకోవాలి. ఉదయకాలమున మీరు ప్రార్థనకి లేవాలి అంటే ముందు రోజే మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఉదయకాలమున తెల్లవారుజామునే మీరు లేవాలి అంటే ముందు రోజు at least six to eight hours నిద్రపోవాలి. నిద్రపోతే మీ శరీరము చురుకుగా ఉంటుంది. మీ అలసటను తీర్చేది మీ నిద్రే. కాబట్టి గమనించాలి, మీరు సాధ్యమైనంత వరకు తగినంత రెస్ట్ తీసుకుంటే ఉదయకాలం లేచినప్పుడు మీ శరీరము చురుకుగా ఉంటుంది. శరీరము చురుకుగా ఉంటే మీ ఆత్మ కూడా చురుకుగా ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. మీ ప్రాణాత్మ దేహాలు చురుకుగా ఉన్నప్పుడు అవి పరలోకానికి త్వరగా అనుసంధానం చేయబడి ప్రభువు మీరు చేసే ప్రతి ప్రార్థనను వినగలుగుతాడు. సో మన సిగ్నల్ స్ట్రెంగ్త్గా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. అది డే టైంలో అయితే మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. సార్కి ఒకళ్ళు వచ్చి డోర్ కొడతారు, లేదా ఫోన్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక రకంగా పిల్లలు నాయిస్ చేస్తూ ఉంటారు. ఇలా రకరకాల పరిస్థితుల వల్ల మీరు సరిగ్గా దేవునికి ప్రార్థన చేయలేరు. మీ విన్నపాలు విజ్ఞాపనలు దేవుడికి తెలియజేయలేరు. కాబట్టి ఉదయకాలం అయితే మీకు ఎవ్వరు డిస్టర్బ్ చేయరు, మీ డోర్ ఎవరు కొట్టరు, మీ ఫోన్ ఎవరు చేయరు. అది నాలుగు గంటలప్పుడు, ఐదు గంటలప్పుడు ఇది త్వరగా ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. కొంతమంది మూడు గంటలకే లేచి చేస్తూ ఉంటారు. మూడు గంటలకు లేచి చేయడం ద్వారా కూడా ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఆ సమయంలో ఏదో జరిగిద్దని నేను చెప్పను, కానీ ఆ సమయంలో ముఖ్యంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. మీరు డైరెక్ట్గా దేవునికి కనెక్ట్ అవుతారు. అందరూ నిద్రపోతున్నప్పుడు మీరు దేవునితో కనెక్షన్లో ఉంటారు. ఆధ్యాత్మికంగా మీరు దేవునికి ఎక్కువగా విలువనిస్తున్న వారు కూడా అవుతారు. ఎక్కువగా దేవునికి ఇంపార్టెన్స్ ఇచ్చిన వారు అవుతారు. ఆ సమయంలో ప్రజలందరూ నిద్రపోతున్నప్పుడు, ఆధ్యాత్మిక లోకం కూడా నిద్రపోతున్నప్పుడు మీరు లేచి ప్రార్థన చేయడం వల్ల అతి త్వరగా మీ విజ్ఞాపన దేవునికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడ డిస్టర్బ్ అవటం లేదు, ఏ నాయిస్ రావటం లేదు, ఎవరు ఫోన్ చేయట్లేదు, ఎవరు మీ డోర్ కొట్టట్లేదు.
ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కాబట్టి మీరు అతి త్వరగా దేవునికి కనెక్ట్ అవుతారు. కాబట్టి మనం ప్రార్థన చేయనప్పుడు ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. ఆ సమయంలో ప్రతిరోజు దేవునికి కనబడేటట్లు చూసుకోవాలి. ఏ సమయమైనా పర్లేదు కానీ, అది ఉదయకాలం కానీ, మధ్యాహ్న కాలం కానీ, సాయంకాలం కానీ, అర్ధరాత్రి కానీ, తెల్లవారుజామున మూడు గంటలు కానీ, నాలుగు గంటలు కానీ, ఐదు గంటలు కానీ, మరి అది ఏ సమయమైనా సరే, ఏ సమయంలో మీరు ప్రార్థన చేసినా మీ ప్రాణాత్మ దేహాలు చురుకుగా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. మీ పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో దేవుని దగ్గరకు వచ్చి మీరు విజ్ఞాపన చేస్తున్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. అప్పుడే అది మీకు అనుకూలమైన సమయము. మీరు పూర్ణ మనసు మీకు లేకుండా దేవుని సన్నిధికి వచ్చి అటు ఇటు ఇటు అటు ఊగిసలాడటం వల్ల ఉపయోగం లేదు. మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చురుకుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన అంతటిని ఎలా కాచుకుంటారో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మీ ప్రాణాత్మ దేహాలు చురుకుగా ఉండాలి. మీరు ఏం అడుగుతున్నారు దేవుని సన్నిధికి వచ్చే అనే విజ్ఞత మీకు ఉండాలి అంటే మీ ప్రాణాత్మ దేహాలు చురుకుగా ఉండాలి. ఇవి చురుకుగా పనిచేయాలంటే ప్రతిరోజు ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. ఎనిమిది గంటలకి ఆఫీస్కి వెళ్ళాలి అంటే కరెక్ట్గా ఎనిమిది గంటలకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి పంచికొట్టినట్లుగా మీరు ప్రార్థనకు ఒక సమయాన్ని కేటాయించుకోవటం వల్ల, ప్రతి ఉదయం దేవుని సన్నిధిలో మీరు కనబడటం వల్ల దేవుని యొక్క ప్రసన్నతను మీరు పొందుకుంటారు. అదేవిధంగా రోజంతా ఫ్రెష్గా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీ దినం మొదటి గడియ దేవునితో ప్రారంభిస్తే నా ప్రభువు మీ యొక్క దినాన్నంతటినీ సక్సెస్ఫుల్గా ముగిస్తాడు.